No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన రెచ్చివాటం కలిగిన ఒక ఐదు కోడి పిల్లలండి. ఇవి ఐదు కూడా పుంజు పిల్లలుగా బ్రదర్ తెలియచేశారండి. ఆయన పేరు శివ గారు, అడ్రస్ నూజివీడండి. నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. బ్రదర్ గారు కోళ్ళు మన ఛానల్లో కంటిన్యూగా పెడుతూనే ఉన్నామండి. బ్రదర్ మంచి జెన్యున్ పర్సన్ అండి, ఏ విధమైన ఇబ్బంది లేదు. అయితే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అనేది ఎప్పుడూ ఇవ్వట్లేదండి నాకు తెలిసి. ఆయన అయితే దగ్గరకు వచ్చి చూసి తీసుకెళ్ళమంటున్నారండి. బ్రదర్ దగ్గర ఇప్పుడు ప్రజెంటు ఐదు కోడి పిల్లలు, మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పిల్లలు ఇవి రెండండి. ఇంకో మూడు కోడి పిల్లలు కూడా వస్తున్నాయండి, నెక్స్ట్ వీడియోలో వస్తున్నాయండి. ఇప్పుడు ఇవి రెండు కోడి పిల్లలండి. మొత్తం ఈ రెండు పుంజు పిల్లలండి. ఇంకో మూడు కూడా ఉన్నాయండి, అవి కూడా పుంజు పిల్లలేనండి. ఈ ఐదు పిల్లల వయసు వచ్చేసి మినిమం 4 నెలల అబవ్ 5 నెలల దగ్గర దగ్గర ఉన్నాయంటండి. వీటి కాస్ట్ బ్రదర్ ఐదు పిల్లలు కలిపి 10,000 ఫిక్స్డ్ ధరగా చెప్పారండి. ఐదు పిల్లలు కలిపి 10,000 ఫిక్స్డ్ ధరగా చెప్పారండి. ఇందులో ఏ విధమైన బార్గెన్ కానీ డిస్కౌంట్ కానీ లేదని చెప్పారండి. అట్లాగే ఈ పిల్లలకి ట్రాన్స్పోర్ట్ కూడా లేదండి. బ్రదర్ అయితే ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్ట్ ఇవ్వటం లేదండి నాకు తెలిసి. కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చని బ్రదర్ క్లియర్గా తెలియచేశారండి. ఆయన పేరు శివ గారు, అడ్రస్ నూజివీడు, నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను అండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇదిగోనండి, ఈ మూడు కూడా పుంజు పిల్లలేనంటండి. ఇవి కూడా సేమ్ 4 నెలల అబవ్ 5 నెలల దగ్గర దగ్గర ఉన్నాయంటండి. ఇందాక చూసిన స్టార్టింగ్లో రెండు పుంజు పిల్లలు, ఈ మూడు పుంజు పిల్లలండి. మొత్తం ఐదు పిల్లలండి. ఈ ఐదు పిల్లలు కలిపి బ్రదర్ మనకు 10,000గా తెలియజేశారండి. వీటి కాస్ట్, ఇందులో డిస్కౌంట్ అనేది అయితే లేదని చెప్పారండి. కావాల్సిన వాళ్ళు, ఆసక్తి కలిగిన వారు దగ్గరకు వెళ్ళి నూజివీడు, నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. దగ్గరకు వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చని బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. ఆయన పేరు శివ గారండి. ఆయన నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చండి. ఈ పిల్లలకి ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ లేదండి. Okay friends, bye friends, thank you friends.